చాలా మందికి ఇప్పటికే డౌట్ వచ్చేసి ఉంటుంది, అన్న ఇంకా ఇంతవరకు గిఫ్ట్ వీడియో చేయలేదు, గిఫ్ట్ వీడియో చేయలేదు అని. అలా కొంతమంది వెయిట్ చేస్తుంటే ఇంకొంతమంది ఏమో వీడి దగ్గర డబ్బులు ఎక్కువ ఉందేమో అందుకే ఇలా గిఫ్ట్లు ఇస్తున్నాడు అని చెప్పి కొంతమంది డౌట్ పడుతున్నారు. వాళ్ళందరికీ క్లారిటీ ఇద్దామని చెప్పి అలాగే ఈ రోజు నాకు వచ్చిన కామెంట్లలో ఒక స్లిప్ తీస్తాను కదా, సో అదైతే తీద్దాం అనుకుంటున్నా. ఈ రోజు షార్ట్ వీడియో పెడదాం అనుకున్నా, కానీ మొన్న షార్ట్ వీడియో పెట్టడం వల్ల చాలా మంది కామెంట్స్ అయితే చేశారు. స్లిప్ లో అయితే మీ ఫ్రెండ్ పేరే వచ్చింది కదా, మీ ఫ్రెండే కదా అతను, సో మీ ఫ్రెండ్కే అయితే గిఫ్ట్ ఇచ్చినావు కదా అని చెప్పి చాలా మంది కామెంట్ చేసినారు. అందుకే ఇప్పుడు ఫుల్ గా ఒక వీడియో పెట్టానంటే మీ ముందరే అసలు వీడియో స్టాప్ చేయకుండా లాస్ట్ వరకు తీసానంటే మీ ముందరే ఆ స్లిప్ తీస్తాను. ఇప్పుడు మీకే తెలుస్తుంది ఎవరి పేరు అయితే వచ్చిందో. లాస్ట్ వరకు చూడండి, ఎవరి పేరు వస్తుందో నాకు కూడా తెలీదు. నేను జెన్యూనో కాదో నాకు తెలుసు, నా పక్కన ఉండే వాళ్ళందరికీ తెలుసు. అంటే కరీం కూడా అడుగుదాము, చూద్దాము నేను జెన్యూనా కాదో. కరీం రా అడుగుదాం కరీం. ఇప్పుడు నేను జెన్యూనా కాదా?
ఎవరు చెప్పారు కాదని?
సో ఇప్పుడు మొన్న గిఫ్ట్ ఇచ్చిన మా ఫ్రెండ్ అతనా?
లేదు లేదు,
మా ఫ్రెండ్ కాదు, అతను ఎవరో కూడా తెలియదు మనకు. స్లిప్ మనం స్లిప్ తీసినా ఇచ్చాం, నేనేమో తప్పు చేసినా?
అతను ఏ ఊరో కూడా తెలీదు. అవును, లేదు లేదు,
సో అది నేను జెన్యూనా కాదో నా చుట్టూ ఉన్న వాళ్ళకి, నా పక్కన ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. సో మీకు తెలియకపోవచ్చు. సో అందుకోసమే మీరైతే కామెంట్ చేసినారు, నేను మీ ఫ్రెండ్కే ఇచ్చినావు కదా నువ్వు, మీ ఫ్రెండే అతను నాకు తెలుసు, అంత కరెక్ట్గా కొలతలు ఎట్ట తీసుకొని పోయి అతనికి జాకెట్ షూస్ అన్ని ఇట్లా ఇచ్చినావు అంటే, సో అది మన మైండ్ సెట్, అలాగే మన ఉండే తెలివి అనమాట. సో ఆ తెలివి ద్వారానే నేనైతే అతనికి ఇచ్చాను. సో నా ఫ్రెండ్ అయితే కాదు. ఇప్పుడు మీ ముందరే తీస్తాను నేను చీటీ అయితే, పెద్ద వీడియో కాబట్టి ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూడండి. నేను జెన్యూనా కాదో మీకే తెలుస్తుంది. Hello everyone, welcome back to my channel. So మనకి ఇంగ్లీష్ అవసరమా?
ఇంగ్లీష్.
నమస్తే నా అందరికీ. సో మీరు చాలా వరకు ఇంతవరకు వెయిట్ చేస్తూనే ఉంటారు. ఇప్పటికే చాలామంది కామెంట్స్ కూడా చేశారు, చాలామంది ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఇలా కామెంట్ చేశారు. సో నేను ఫస్టే చెప్పిన, నేను పెట్టిన నా యూట్యూబ్ ఛానల్లోనే మీరు కామెంట్ చేస్తే మీకైతే గిఫ్ట్ ఇస్తానని చెప్పి. సో యూట్యూబ్ ఛానల్లో నాకైతే కొన్ని కామెంట్స్ అయితే వచ్చినాయి. సో నాకు ఇంతకుముందు కామెంట్స్ అయితే ఇది నిండిపోయింది, మీకు చూసిన షార్ట్ వీడియోలో. సో ఇదైతే ఇప్పుడు తక్కువ వచ్చినాయి కామెంట్స్, దీంట్లో ఏది వస్తుందో మనకైతే తెలియదు. ఇంతకుముందు పెట్టిన దాంట్లో అయితే ఫుల్గా నిండిపోయింది. సో అప్పుడు నేను షార్ట్ వీడియో పెట్టినా, షార్ట్ వీడియో పెట్టింటే చాలామంది నన్ను అయితే నువ్వు జెన్యున్ కాదు, మీ ఫ్రెండ్కే ఇచ్చినావు అని చాలామంది నన్ను కొన్ని తిట్టినారు. సో వాళ్ళకి తెలియదు నేనంటే ఏందో. సో అందుకోసం ఇప్పుడు పెద్ద వీడియో పెట్టినానంటే సో జెన్యున్గా ఉంటుంది కాబట్టి మీ ముందరే స్లిప్ అయితే ఓపెన్ చేస్తాను. నేనైతే ఫ్రాడ్ కాదు. సో నేను ఫ్రాడో కాదు అనేది నా చుట్టూ ఉన్న వాళ్ళకి తెలుసు, నా స్నేహితులు తెలుసు, నా బంధువులు తెలుసు. సో మీకు కూడా తెలియాలి కాబట్టి నేనైతే ఫుల్ వీడియో పెడుతున్నా. దీంట్లో ఏదైతే వస్తుందో వాళ్ళకైతేనే నేనైతే గిఫ్ట్ అయితే ఇస్తాను. నేను ఇచ్చే రెండు వేలు మూడు వేలు గిఫ్ట్కి నేనైంది నా ఫ్రాడ్ చేసేది స్వామి? నేను ఫ్రాడ్ చేస్తా నాకేమొస్తుంది రెండు వేలు మూడు వేలకి? నేనేమన్నా మిద్దులు కడతాను రెండు వేలు మూడు వేలకి? నేను ఇది అంతా చేయడానికి కారణం ఏంటంటే చాలామంది అంటున్నారు నువ్వు ఎందుకు ఈ గిఫ్ట్లన్నీ ఇస్తున్నావు, నీకు ఆ డబ్బులు ఎక్కువ అయిపోయిందని. సో డబ్బులు ఎక్కువ అయితే కాదు మనం మనం ఇచ్చేది, సో ఒక ఆప్యాయత, ఒక ప్రేమ అనమాట. సో ఇలా ఇచ్చినానంటే మీ అందరినీ నేను ఒక అదే ఏమంటారు ఒక బంధాన్ని ఏర్పరచుకున్నట్టు అనమాట. సో అంతే, దాంట్లో ఏం నాకేం డబ్బులు ఎక్కువైపోయి నాకు అక్కడ కట్టలు కట్టలేవు, కట్టలు కట్టలు ఉంటే పాపం కరీం చాలా ఇబ్బందులు పడ్డాడు, ఇచ్చిపోద్ది ఒక కట్ట. సో దాన్ని అర్థం చేసుకోండి, అంతేగాని అపార్థం చేసుకోవద్దండి. సో ఈ స్లిప్పులు అయితే తక్కువ ఉన్నాయి. సో మనకైతే ఒక ముప్పయో ముప్పయో ముప్పై ఐదు వచ్చినాయి కామెంట్స్. ఓన్లీ యూట్యూబ్లో కామెంట్సే నేను తీసుకున్నాను. అలాగే మీరు కూడా కామెంట్ చేసింటే ఖచ్చితంగా మీ కామెంట్కి నేను లైక్ ఇచ్చింటా. సో లైక్ ఇచ్చింటే మీ పేరు అనేది ఈ విధంగా స్లిప్ అయితే రాసింటా.
సో ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఏ పేరు అయితే వస్తుందో వాళ్ళకి మన ఆ వీడియోలోకి వెళ్ళి నేనైతే ఆ పేరుకి రిప్లై ఇస్తాను. సో ఏ స్లిప్ అయితే వచ్చిందో అతను మళ్ళీ మనకి రెస్పాన్స్ అయిన తర్వాత మళ్ళీ ఆ వీడియో జాయిన్ చేస్తాను దీంట్లో. సో ఇప్పుడు వచ్చిన కామెంట్లలో సో ఒక ముప్పై అయితే వచ్చినాయి, ఒక ముప్పై ముప్పై ఐదు వచ్చింటాయి. సో దీంట్లోనే మన కరీం దగ్గర ఓపెన్ చేస్తా, చూద్దాం ఏ పేరు వస్తుంది. నేనైతే ఎక్కడ స్కిప్ చేయలేదు, కట్ చేయలేదు వీడియో. సో మీరు కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది నేను జెన్యూనా కాదు. సో ఇప్పుడైతే తీద్దాం. సో ఇవన్నమాట కామెంట్స్. సో చూడండి, మేమైతే ఏం తీసుకోవాలా, మేమైతే ఏం తగలేదు, మా కాడ ఏం కూడా లేవు దీంట్లో, ఏం వేరే వేరే ఏం కూడా లేవు, అన్నీ ఒకటే రకమే, పెద్ద ఏం విచిత్రం ఏం లేదు దీంట్లో, ఏదో అంతా ఒకటే రకమే. ఏమే సరే కానీ తీ కరీం, నీకు నచ్చింది ఒక స్లిప్ ఇది, అది అది. సో ఇది మేమైతే ఎక్కడ స్కిప్ చేయలేదు, మేమైతే ఎక్కడ కట్ చేయలేదు వీడియో. సో ఏ పేరు అయితే వచ్చిందో అదే పేరు మేమైతే ఇస్తామన్నమాట. చూడండి, ఏంది సయీద్ సయీద్ సయ్యద్ అంట, కువైట్ అంట. సో ఇది అతని ఈమెయిల్ అనమాట. సో ఇతనికి నేను ఇతని కామెంట్కి నేను రిప్లై ఇచ్చిన తర్వాత అతను మళ్ళీ నాకు రెస్పాన్స్ అయిన తర్వాత అతనికి ఫోన్ చేస్తాం మేముందరే, అప్పుడు మళ్ళీ వీడియో అయితే జాయిన్ చేస్తా. సో ఇన్ని కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సో ఇది సయ్యద్ అనే అబ్బాయికి అయితే వచ్చింది. సో సయ్యద్ నేను మళ్ళీ అతనితో మాట్లాడి అతనికి రిప్లై ఇచ్చి అతన్ని ఒకవేళ రెస్పాన్స్ అయితే వెంటనే వస్తాను, లేదంటే ఆయన ఎప్పుడు రెస్పాన్స్ అయితే అప్పుడు నేను మళ్ళీ ఈ వీడియో జాయిన్ చేస్తాను దానికి. సో అందాక వెయిట్ చేయండి. సో లాస్ట్ వరకు చూడండి, అందాక వెయిట్ చేయడం కదా, లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా తెలుస్తుంది సయ్యద్కి ఇచ్చినానా లేకపోతే వెంకటమ్మకి ఇచ్చినానా సుబ్బమ్మకి ఇచ్చినానా అనేది. సో ఈ కామెంట్లు చేసిన వాళ్ళందరికీ నేనైతే ఎప్పుడు రుణపడి ఉంటాను. సో మీరు కానీ వెనకడుగు వేయగాకండి, ఎప్పుడు పెట్టే వీడియో రెడీగా ఉండండి, కామెంట్ అయితే చేయండి. సో వీటిలో కూడా చాలామంది కామెంట్స్ ఉన్నాయి, నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు పాపము. సో ఎవరికి రాలేదు, సయ్యద్ అనే అబ్బాయికి వచ్చింది. సో చూద్దాం, అతనికి నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ భిన్న రెస్పాన్స్ అయితే భిన్న జాయిన్ చేసేసి ఈ వీడియో రేపో మొన్నాడు పోస్ట్ చేస్తాను. దాని తర్వాత అతని దగ్గరికి వెళ్ళి ఏం గిఫ్ట్ ఏం గిఫ్ట్ అయితే ఇస్తానో మీరు కూడా మిస్ కాకూడదు అనుకుంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎవరో తెలుస్తుంది మీకు కూడా.
సయ్యద్ బ్రో, నీ పేరు అయితే వచ్చింది ఫస్ట్, కంగ్రా కంగ్రాచులేషన్స్. మా వెంకీ అన్న అయితే నీకైతే ఫోన్ చేస్తాడు, రెస్పాన్స్ అయితే కా.
నీకు నువ్వు నెంబర్ కూడా పెట్టలేడా, నెంబర్ పెట్టింటే నేను డైరెక్ట్ ఫోన్ చేసిండు, నెంబర్ అయితే లేదు. సో నీకైతే నేను ఇప్పుడు రిప్లై ఇస్తా. సో రిప్లై రిప్లై ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ జాయిన్ చేస్తా ఈ వీడియోకి, సరేనా? అందాక మళ్ళీ కలుద్దాం. నేను ఇప్పటికే రెండు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా ఇతని దగ్గర నుంచి రిప్లై వస్తుందని. సో రిప్లై అయితే రాలేదు, చాలా కామెంట్లు అయితే పెట్టినా. నేను ఒక వీడియోలో చెప్పినా నేను ఇంకొక స్లిప్ ఎత్తుతాను మీరు కన్నా రెస్పాన్స్ కాకపోతే అని. సో అలా స్లిప్ ఎత్తడం బదులు ఇతని పేరు మీదే ఎవరికైనా డొనేట్ చేస్తే బాగుంటుంది అని అయితే నాకు అనిపించింది. సో అందుకోసమే నేను ఇతనికి ఎంతో కాదు ఒక పది దినాలు ఇద్దాం అనుకున్నా, అంటే పది దినాలు గిఫ్ట్. సో ఈ పది దినాల గిఫ్ట్ అనేది ఈ పది దినాల డబ్బులు అయితే ఎంత అయితే వస్తుందో సో అదే మనం ఎవరికైనా డొనేట్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. సో నాకు తెలిసిన ఒక అనాథాశ్రమం అయితే ఉంది. సో ఇతని పేరు మీదే వాళ్ళకైతే కాల్ చేస్తా. సో వాళ్ళకైతే మనము డొనేట్ చేద్దాం.
Hello,
Sir, good good evening sir.
good evening. బాగున్నారా?
బాగున్నారా?
బాగున్నానమ్మా, మీరు బాగున్నారా?
ఆ, బాగున్నాం సార్.
అది ఇక్కడ మనకు తెలిసిన ఒక అతను సయ్యద్ అని
ఆ, ఆహా, ఆ.
ఒక టెన్ కేడీ ఇచ్చినాడు మా మీకు భీమని.
అవునా సార్? ఓకే ఓకే సార్.
మీది ఒకసారి అకౌంట్ నెంబర్ పెట్టినారంటే నేను నేను సెండ్ చేస్తానమ్మా.
ఆ, ఆ, సరే సార్. చాలా thanks sir.
Okay okay, నాది కాదమ్మా ఇది, సయ్యద్ అని ఒక అతను. సో అతని అతను మీకు ఇమ్మన్నాడు అనమాట.
ఆ, అవునా? ఓకే, సరే సార్.
సరే, నీది ఒకసారి అకౌంట్ నెంబర్ పెట్టండి, నేను సెండ్ చేస్తాను.
ఆ, సరే. ఇది గూగుల్ పే, ఫోన్పే ఏదైనా పంపించినా లేకపోతే అకౌంట్ నెంబరే పంపించనా సార్?
అకౌంట్ నెంబర్ పంపిస్తే నేను బ్యాంక్ దగ్గర పోయి పోస్ట్ చేస్తానమ్మా, సెండ్ చేస్తానమ్మా.
అవునా? ఆ, ఓకే ఓకే సార్. చాలా thanks sir. పంపిస్తా సార్.
ఓకే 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 అమ్మా, నా
ఇది ఆ, స్నేహజ్యోతి ఇదే అకౌంట్ నెంబర్ పంపిస్తా సార్.
పంపిండి మా. ఓకే అమ్మా,
Okay okay, thank you sir.
Okay. So అది అతని పేరుతో అయితే నేను ఇతని పేరుతోనే సయ్యద్ అనే పేరుతోనే నేనైతే వాళ్ళకి ఇది అనాథాశ్రమం అనమాట. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. సో వాళ్ళకైతే డొనేట్ చేద్దామని అనిపించింది. ఇంకో స్లిప్ లేపుతామని ఒక వీడియో అయితే షార్ట్ వీడియో అయితే చేసినాను. సో అలా స్లిప్ లేపితే చాలా, నేను ఆల్రెడీ చెప్పిన ఆ పేరు పెట్టే పేరు పెడతారు కదా, పేరు, అలాగే మీరు ఏ ఏరియాలో ఉన్నారో అది, దాని తర్వాత ఫోన్ నెంబర్ కూడా పెట్టమని చెప్పిన. కానీ ఫోన్ నెంబర్ పెట్టలేదు. ఇతనికైతే నేను చాలా రిప్లై అయితే ఇచ్చినాను, ఇతను నాకు రెస్పాన్సే కాలేదు. సో అందుకోసము ఇతని పేరు మీదే నేనైతే అనాథాశ్రమంకి నేను ఇచ్చే టెన్ కేడీ ఎంతైతే అవుతుందో సో అదైతే నేను డొనేట్ చేస్తాను. సో వెళ్ళి ఆమె అకౌంట్ నెంబర్ పెడతానే ఆమెకైతే మనం డబ్బులు సెండ్ చేద్దాం. ఇప్పుడే నాకైతే అకౌంట్ నెంబర్ అయితే పెట్టింది వాట్సాప్లో. సో వాట్సాప్లో అకౌంట్ నెంబర్ పెట్టింది. ఆ అకౌంట్ నెంబర్ తీసుకొని పోయి మనం బ్యాంక్లో వేసేప్పుడు చాలా టైం పడుతుంది. అయితే ఫోన్పే ద్వారా ఇంట్లో నుంచి వేయించుకున్నాను అనమాట. పది దినాలకి మనకి ఒక దినారు వచ్చి రెండు వందల డెబ్బై రూపాయలు ఉంది. పది దినాలకి మనకి రెండు వేల ఏడు వందలు అవుతుంది. సో రెండు వేల ఏడు వందలు నేనైతే ఫోన్పే అయితే చేసేస్తాను. సో మనమైతే రెండు వేల ఏడు వందలు పది దినాలకైతే వేసేసినాము. సో సయ్యద్ బ్రో, నాదేం తప్పు లేదు, మీదే తప్పు, మీరు నెంబర్ అయితే పెట్టలేదు. సో మీ తరపున నేనైతే ఒక ఆశ్రమానికి మీ పద్దినాలు అంటే నేను పద్నాలుగు గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా. సో పద్నాలుగు గిఫ్ట్ నేనైతే వాళ్ళకి సెండ్ చేసిన. సో మీ ముందరే నేను వాళ్ళకి కాల్ చేస్తా, వచ్చిందో లేదో కనుక్కుందాం.
Hello sir.
వచ్చిందమ్మా డబ్బులు.
చెక్ చేస్తా సార్.
చూ ఫో
మీరు ఎంత టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఏమో పంపించింది కదా సార్?
అదే అదే ఫోన్పేలో వేసిన నేను. అంటే నేను బ్యాంక్ దగ్గర వేసే టైం పడుతుంది అని చెప్పి నేను ఫోన్పే ద్వారా నీకు వేసినమ్మా.
ఓకే ఓకే సార్.
వచ్చింది కదా?
సార్ వచ్చింది సార్. ఇప్పుడే నేను మీకు మెసేజ్ పెడతా ఉన్నా.
అవునా, వచ్చిందమ్మా?
ఆ, ఆ, అవునవును సార్, వచ్చింది సార్.
అదేలేమ్మా, అది నా సయ్యద్ అని అతను వేసినాడు అనమాట మా మీకు.
ఆ, అవునా? సరే సరే సార్. Thanks చెప్పాలి సార్ వాళ్ళకి. ఎట్లా సార్?
సో అది నాకైతే కామెంట్ చేసిన వాళ్ళకి ఒక గిఫ్ట్ అయితే ఇద్దాం అనుకున్నా, అతనైతే రిప్లై చేయలేదు. నేను ఫస్టే చెప్పిన కామెంట్లో మీ పేరు, మీ ఎక్కడైతే ఉన్నారో అలాగే మీ ఫోన్ నెంబర్ కూడా పెట్టమన్నా, పెట్టలేదు. నేను ఆడికి పది రిప్లైలు అయితే ఇచ్చిన, అతను రిప్లై లేదు. నేనైతే అనాథాశ్రమంకి అతని పేరు మీద డబ్బులు అయితే సెండ్ చేసిన.
We are from Sneha Jyoti Ashraya.
Thanks for your
సో అది చూసినారుగా సయ్యద్ బ్రో, మీ డబ్బులు అయితే ఈ విధంగా వాళ్ళకైతే హెల్ప్ చేయడం జరిగింది ఇక్కడ ఉన్న అనాథ పిల్లలకి. మీరు కూడా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ఫ్రెండ్స్, ఇక్కడ వీళ్ళ ఫోన్ పే నెంబర్ ఇస్తాను, ఖచ్చితంగా మీరు కూడా హెల్ప్ చేయండి ఇక్కడ ఉన్న అనాథ పిల్లలకి. మీరు ఇలానే నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మరెన్నో మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్తా.